అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, లేగలు లేగలు కొట్లాడి తల్లులకు పంచాయతీ పెట్టినట్టు ఇక ఇది ఈ నోట ఆ నోట అనుకుంటున్నా ముచ్చట. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఇవాళ పెద్ద మనుషులే పంచాయతీ పెట్టుకొని ఇవాళ చిన్న పోరగాళ్ళతోని బుద్ధి తెప్పించుకునే కాలం వచ్చిందిలా. ఈ కాలం చల్లగుండా మరి ఈ లీడర్ల పనితనమా లేకపోతే ఈ వ్యవస్థల మార్పా, ఏంది ఈ రాజకీయము, ఇంత చిల్లర రాజకీయం చేసుకుంటారు ఏంది ఏం కదా అని ముక్కున ఏలేసుకుంటారు తెలంగాణ జనాలు. ఇక నిన్న మన కౌశిక్ రెడ్డి షీరా గాజులు అని పెద్ద మనిషికి రేవంత్కు చూపిస్తే ఇక అది ఒక ఆడ మహిళ చెప్పు ఉన్నోళ్ళకు లేనోళ్ళకు మొత్తం ఏంచి పోసి కూడా కడిగింది. ఇక ఆఖరికి వస్తారు కల్లా ఇటు కాంగ్రెస్ అనుచరులు ఆహా ఇదా అదా అని ఇక ఇటు అటు అటు ఇటు ఇటు అటు కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక ఈ పంచాయతీ ఇంకో పంచాయతీ మోపైంది, మూడో పంచాయతీ. ఆ అరికేపూడి గాంధీ సలగుండా అరికేపూడి గాంధీ అనుచరులు కొంతమంది, ఇక కౌశిక్ రెడ్డి అనుచరులు కొంతమంది, ఈయనని ఆయననా ఆయనని ఈయననా ఆఖర ఇక ఆఖరికి వస్తారు కల్లా కౌశిక్ రెడ్డి ఇంటి మీద కోడిగుడ్ల దాడి, టమాటాల దాడి, రాళ్ల దాడి, మందు మసాలమై గందరగోళం అవుతుందిలా. అరే రే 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 రే, ఏం పంచాది ఈ పంచాది పాడైపోను, ఎన్నడు సోయి వస్తుంది, ఎన్నడు బుద్ధి వస్తుంది. ఇంతగానం గెలిపిస్తే మేము ఓట్లేసి మిమ్మల్ని గద్దెనెక్కిస్తే షెడ్డో పడ్డో జనాల కోసం ఆలోచించుర్రి, సమాజ సేవ చెయ్యరంటే ఈ రకంగా వాళ్ళకు వాళ్ళే తీట పంచాయతీలు కొనుక్కొని తీట పంచాయతీలు పెట్టుకొని సత్యనాశం అయ్యి ఇవాళ జనాలకు కూడా రుద్దుతుర్రు. ఇవాళ జనాల బాగోగులు పట్టించుకుంటలేరు, ఏం రాజకీయం చేస్తుర్రు ఏంది ఏం కదా అని పాపం ఇంతోడు అంతోడు మూలకున్న ముసలమ్మ కూడా కసిరిచ్చి ఇసిరిస్తుర్రులా ఈ నాయకులను.
ఈ స్థాని ఈ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నన్ను మూడు సార్లు ఆశీర్వదించారు. వీడు నన్ను బతకడానికి వచ్చాను. నువ్వు కరీంనగర్ నుంచి హైదరాబాద్ దేనికి వచ్చారా? ఈ విల్లాస్లో దేనికి ఉంటున్నావురా? బతకడానికి వచ్చావా? శాసనసభ్యుడు కాకముందు వచ్చావా? ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజానికం ఇక్కడ ఉండగా మూడు శాసన మూడు సార్లు శాసనసభ్యుని అయిన వాడిని బతకడానికి వచ్చావా అనే నా కొడుకు ప్రజల్ని విభేదాలు సృష్టించి విచ్ఛమ విచ్ఛిన్నం సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ఈ లంగా, ఈ కోవట్ మా మీద మా మీద మా మీద ఆరోపణలు చేశాడు. పదకొండు గంటలకి నీ ఇంటికి వస్తా. అరే నీకు దమ్ముంటే పదకొండు గంటలు నువ్వు రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా. నా కొడక ఎదురుపడు రా, నీ కాలనీకి వచ్చా, నీ ఇంటికి వచ్చా. నా ఇంటికాడ పోలీసులు పెట్టుకోలే వద్దని కూడా చెప్పా. నీ ఇంటికాడ యాభై మంది పోలీసులు పెట్టుకొని రక్షణ కొడతారా కొడక? మాట్లాడేటప్పుడు నాలుక లేదురా నీకు? చీరా గాజుల గురించి మాట్లాడతారా? మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతావురా? నీకు తల్లి, చెల్లి, నీ కుటుంబ సభ్యులు ఎవరు లేరా? నువ్వు మనిషి పుట్టక పుట్టావా, మనిషి జన్మ ఎత్తావా అని అంటానికి నీ తొమ్మిది నెలల పది నెలలు నీ మాటలు, బయట మాట్లాడిన మాటలు, నువ్వు ఎదవవి, ఒక క్రిమినల్ అని తెలిసే గవర్నర్ గారు నీకు ఎమ్మెల్సీ ఇవ్వలే. గవర్నర్ గారు నీ కూడా కించపరిచే విధంగా నువ్వు మాట్లాడు.
లక్ష వాళ్ళు నేను చెప్తా ఉన్నాను, దీనికి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది. ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. రేపు రేపు మీరు చూస్తారు, రేపు ప్రతి చర్య ఎట్లుంటుంది అనేది రేపు చూస్తారు మీరు. రైట్, చూద్దాం రేపు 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 అనేది రేపు చూద్దాం. రేపు సంగతి ఏందో, లా అండ్ ఆర్డర్ ఇవాళ వీళ్ళు ఎట్లయితే మెయింటైన్ చేసారో రేపు దీని సంగతి ఏందో, దే రేపు దీని సంగతి ఏందో, దీని కథ ఏందో, దీని కార్ఖాన ఏందో చూస్తా. ఖచ్చితంగా తెలంగాణ భవన్లో ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెడతా, దీని సంగతి ఏందో చూస్తా. ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరినీ నేను కోరుతా ఉన్నాను, ఇవాళ నన్ను హత్య చేసే ప్రయత్నం చేసిండు. మీరు కేసీఆర్ గారి అభిమానులు ఉంటే మొత్తము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రేపు పదకొండు గంటలకి మనందరం కూడా గాంధీ ఇంటికి పోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా పెద్ద ఎత్తున తరలి రావాలని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే రేపు ఎట్లుంటుందో, రేపు ఏముంటుందో అనేది కూడా నేను కూడా చూస్తా, దీని సంగతి ఏందో చూస్తా. మీరేదో దాడి చేస్తే ఇలా భయపడి పోలే ఎవడు. ఈయనే నిల్చుండు కౌశిక్ రెడ్డి, ఈయనే నిల్చుండు, ఈయనే కండువా కప్పి పట్టుకొని నిల్చొని ఉన్నాడు. రావాలే, ఈడికి రావాలే.
నువ్వే నా ఊపిరి, నువ్వే నా పంచప్రాణము, నువ్వు లేకపోతే నాకు ఏది లేదు, నువ్వు కనపడకపోతే నాకు సింహ చీకటే, నువ్వు కనిపిస్తేనే నాకు వెలుగు, ఆ నీతోటే నేను, నీ అడుగుజాడలనే నేను, నువ్వు అస్సలు నా కంటికి కనపడకపోతే నేను సచిన సమానమే. ఆ అందుకనే నువ్వు నా ఊపిరిగా, నువ్వు నా పంచప్రాణంగా తలుసుకున్న జగను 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 అని ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గం బాలినేని సీనన్న ఎన్ని తీర్ల మొత్తుకొని చెప్పుకొచ్చిండు మీటింగ్లల్లా. ఆఖరికి వస్తారకల్లా ఇవాళ బాలినేని శ్రీనివాసు ఓ అమ్మా ఇక మరి జగను ఊపిరి ఆగిపోతాడు చేస్తున్నాడట దొర. ఇక మరి రేపో మాపో మరి జగన్కు మరి గుండెపోటు వస్తుందో ఏం కథనులా అంత భయం జ్వరపడ్డది ఇప్పుడు జగన్కు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసు నిట్ట నిలువున ఇక రేపో మాపో వైసీపీ పార్టీని వదిలిపెట్టి ఇక మరి జనసేన జెండా అందుకోబోతుండు అనేది ఈ నోట ఆ నోట పొక్కుతుందట. వా అమ్మ ఎంత పని చేసి బాలినేని, నిన్ను నమ్ముకున్న ఒట్టానికి ఎంత పని చేసి బాలినేని అని ఓ దిక్కుంగా నిద్రల జగనన్న కలవరిస్తుంటే ఇక లేదు లేదు నాకు ఆనాడు మంత్రివర్గ విస్తరణలో నాకు అన్యాయం జరిగింది, నా మనసును బాధ పెట్టింది గదే, గందుకనే నేను ఉండను కాక ఉండను అన్నట్టుగా ఈ రకంగా లోపలి గుసగుస బయటకు వస్తుందిల్లా. మొత్తానికైతే బాలినేని శ్రీనివాసు పనకని ఇసురుకొచ్చే కాలం వచ్చిందిల్లా. పనక పనక పనక.
నేను ఏ పాపం చేయలేదు, ఏ నేరం చేయలేదు, దేవుడా శంకరా భగవంత ఎందుకు నన్ను ఇట్లా పగబట్టిర్రు? ఇవాళ మీడియా వాళ్ళు నా బండారం అంతా బయట పెట్టి ఇవాళ నన్ను బజారు పాలు చేసిర్రు. ఇవాళ పోయిన గౌరవాన్ని గంగల కలిపినాక నేను ఎట్లా తీసుకోను? అయినా కానీ నా ఎంట ఎందుకు పడుతుర్రు? నేను ఏం పాపం చేసినా, ఏం నేరం చేసినా, అంత చేయరాని నేరం ఏం చేసినా? నన్ను ఉచితార్థంగా బెంగళూరు రేవు పార్టీలో ఇరికిచ్చిర్రు. ఇక ఇప్పుడు పోలీసు వాళ్ళు ఛార్జ్ షీట్ ఇస్తున్నాం అది ఇది అని మాట్లాడుతుర్రు. ఒకవేళ అది నిరూపిస్తే, నేను డ్రగ్స్ తీసుకున్నట్టుగా నిరూపిస్తే దేనికైనా సిద్ధమే అని సవాల్ ఇస్తున్నా అని మా అమ్మ సినిమా నటి ఏమని దండం పెడితే నిప్పులు కక్కుతుందిలా, లేని పాపం నాకు ఎందుకు ఒడిగడుతుర్రు, నేను చెయ్యని తప్పుకు నన్ను ఎందుకు బదనాం చేస్తుర్రు అని ఈ రకంగా పాపం ఏమా పొడుగు నుంచి పొడుగు దాకా ఇదే కొల్లపురం ముంగటేసుకొని నేను డ్రగ్స్ తీసుకోలేదు తీసుకోలేదు, నేను తప్పు చేయలేదు చేయలేదు అని ఈ రకంగా మరో మరో మొత్తుకుంటుందిలా. ఇక లాభం లేదు. రేపటి సంది ఓ డప్పు తీసుకొని ఊరూర సాటింపు అనే చేస్తేనే అట్లన్నా మరి ఏమన్నా వీళ్ళు మారుతారో ఏమో పోలీసులు అన్నట్టుగా కూడా మరి ఈ రకంగా అనుకొస్తుంది. చూడాలి మరి రేపు రేపు మరి బెంగళూరు పోలీసులు చేసిన ఈ ఛార్జ్ షీట్లో ఈమెకు ఎలాంటి మరి కథ తేలుతుంది తేలబోతుంది అనేది కూడా మనం మును ముందు చూద్దాం. కోడి కూతతో వేగమాయ జల్లుమన్నమా గుండెల మోత, చెమట ఒడిసిన మారదాయే గొల్లుమన్నమా తలరాత, రెక్కలే ఇనప ముక్కలు చేసి లెక్కలేని ఎన్నో బరువులు మోసి నొప్పులు పెట్టిన బొక్కలేమో జివ్వు జివ్వుమని గుంజుతుంటే, సంకలల్లో సంటి పోరలేమో ఆకలాకలని అల్లాడుతుంటే, కన్నీళ్ళ కడుపు నింపుకుంటున్నామో. ఇక ఈ రకంగా పాపము ఇక మరి రెక్కలు ముక్కలు చేసుకునే బతుకులు విజయవాడలో ఎన్నో ఉన్నాయి. సర్వే తపాలు పోయినాయి, ఉప్పులు పప్పులు అన్నీ నాన్నాయి. ఇక ఈ వరదలకు వాగులకు మొత్తం ఉన్న కాడికి సామాన్లు గంగర కలిసినాయి. అందుకనే అన్నవో రామచంద్ర అంటున్నా ఈ విజయవాడ వరద బాధితులకు. ఇక మరి హీరో హాహా మెగా హీరో సాయి ధరమ్ తేజ్ మాత్రము మానవత్వంతో ముందడుగేసి పాపం ఈ పేదలను ఆదుకోవాలి. కట్టుబట్టలతోటి ఇవాళ కూడు లేక గూడు లేక బతుకుతున్న ఈ నిరుపేదలను ఆదుకుంటేనే ఇంతో అంతో భగవంతుని ద్వారా పుణ్యం కలుగుతుందని ఇగో ఈ రకంగా పాపం వాళ్ళకు ఆర్థిక సాయం చేసి ఆహార పొట్లాలు అందించి దేవునిలాగా మారిపోయిండులా ఈ హీరో సాయి ధరమ్ తేజ్.
ఓ ఫేస్బుక్ మా ఫేస్బుక్ విశ్వానికే అయినావు నువ్వు పెద్ద దిక్కు. ఆ సంచార జీవిగా దేశాలు తిరిగేవు, ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు. ఆ జగమంతా మా జేబులో పెట్టి అరచేతిలో కలియుగం అంత కళ్ళ చూపిస్తావు ఫేస్బుక్. పక్క మించి లేస్తేనే నీ ముఖం చూస్తారు ఫేస్బుక్. ఇక లలలలలలలలల కనుకనేమి ఎవడు కనిపెట్టిండో ఈ ఫేస్బుక్ వాని కడుపు చల్లగుండా పొద్దు లేదు మాపు లేదు, ఏ పని మీద సోయి లేదు దేవుడు. ఈ ఫేస్బుకే పంచప్రాణం అయ్యిందిరా రామా. నిజమేనుల్లా, ఈ దునియా మీద జనాలకు ఈ ఫేస్బుక్ ఈ సోషల్ మీడియా ఇదే వాళ్ళకు పంచప్రాణం అయిపోయింది. ఎందుకంటే నీ దండం పెడితే ఓ అమ్మా సెల్ఫీలు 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 కానీ సెల్ఫీల మోజులో ఎంతమంది ఎన్ని రకాలుగా ఎన్ని వేషాలు వేసి పానాలు పోగొట్టుకుంటారో చూసినాం. ఇగో ఇక్కడ చూస్తుర్రా జాతర. ఇక ఈ జాతరలో హరీశమయ్య అడుగు పెడితే సెల్ఫీ సెల్ఫీ నాకు సెల్ఫీ సెల్ఫీ నాకు నాకు సెల్ఫీ అని ఈ రకంగా హరీష్ రావు ఎంట వాళ్ళు సెల్ఫీలు తీసుకొని ఇగో ఈ రకంగా సోషల్ మీడియాలో పెట్టి ఏ ఫుల్ ప్రచారం కావాలని ఇట్లా ఆశపడుతున్నారు జనాలు. అంటే చూడు సెల్ఫీస్ అలాగుండా సెల్ఫీలు ఎంత కాగి తెగబడుతున్నాయో. హా పెద్ద జాతర అయిపోయింది ఇక హరీశమయ్య పుణ్యాన. ఇక మొత్తానికి సెల్ఫీల జాతర నడుస్తుందిలా. ఈ సెల్ఫీలు చల్లగుండా ఈ సెల్ఫీలతోటి ఏదేదో అవుతుందంటే ఇంకా కూడా ఇంటర్వ్యూ జనాలు సెల్ఫీ దిగాలి, పెట్టాలి సోషల్ మీడియాలో. ఇది కథ. మా పల్లె పాఠశాల గుండె వేగమాయనో, వేగమయ్యా గుండె ఆగిపోవునేమో, మాట రాక నా తల్లి మూగబోవునేమో. కానీ ఏం సకదనం ఉందుల్లా, సర్కారు బళ్ళల్లా పోరగాళ్ళు పోతలేరు, పోరగాళ్ళు వస్తలేరు, ప్రైవేటు స్కూళ్ళకు అలవాటు అయ్యారు. ఇక ఈ పోరగాళ్ళు చల్లకుండా సర్కారు బళ్ళకు పోక మూతపడే కాడికి వచ్చింది, చదువు పంతులు వస్తలేరు. ఆఖరికి వస్తారు కల్లా సర్కారు బళ్ళు సావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నాయి. ఎట్టనన్నా చేసి జర ఆదుకోర్రి ఆదుకోర్రి సర్కారు బడిని సాదుకోర్రి అని ఇక మరి ఊరూర మూత మోగుతున్న ముచ్చట ఇది. కానీ ఆఖరికి వస్తారు కల్లా సర్కారు బడిని నేనే మూత పెట్టిస్తా అని ఒక కాంట్రాక్టరు ముందడిగేసిండుల్లా. అరే ఇదెక్కడి పాపము, అరే సర్కారు బళ్ళను బతికించాలి కానీ సావగొడతారులా అని అనుకుంటారు కదా. ఆ ఇక మరి ఈ కాంట్రాక్టర్ కాట ఇక మరి ఈ సర్కారు బళ్ళు చేపించిన పనులకు బిల్లు రాలేదట. గందుకనే నేను ఈ సర్కారు బడికి తాళం వేస్తా, మీరు ఎక్కడన్నా ఊరి ఏనన్నా చదువుకోరు కానీ ఈ సర్కారు బళ్ళకు రావద్దని గేటుకు తాళం పెట్టిండట. ఎక్కడ? కామారెడ్డి జిల్లా చిన్నమల్లారెడ్డి ఊళ్ళే. ఓ అమ్మా ఏం చేద్దాము ఎట్ట చేద్దాము, నా మాకాడ పైసలు లేవురా నాయన చదివిద్దామంటే అని ఓ దిక్కు తల్లిదండ్రులు. అరే ఈ సర్కారు బడి మూత పడితే మాకు మమ్మల్ని ఎక్కడ వేస్తారో ఏం కథో మా నోట్ల మన పడుతుంది అని పంతులు. ఇక ఇటు పంతులు అటు తల్లిదండ్రులు ఓని పాడైపోని ఒకటి ఇక ఆ కాంట్రాక్టర్ మీదకి లడాయి చేస్తుర్రులా. మొత్తానికి ఇక పోరగాళ్ళు రాక ఇప్పటిదాకా చదువు బళ్ళు మూత పడితే చదువు బళ్ళు చచ్చిపోతే ఇగో ఏకంగా కాంట్రాక్టర్కు బిల్లు రాక ఇగో నేనే ఇగో ఈ చదువు బడిని చంపుతున్నా అని ఈ రకంగా ముందడిగేసిండుల్లా ఒక కాంట్రాక్టరు కడుపు చల్లగుండా.
అట్లా ఆగు చెప్తారు. ఏమైంది చెప్పాము, ఏమైంది? అక్కోళ్ళమ్మ. ఒక్కరు చెప్పండి.
ఎటున్నాయలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.